హలో అండి, వక్రతుండ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము వర్షాకాలంలో మాత్రమే దొరికే బోడకాకరకాయతో ఫ్రై తయారు చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మరి దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ బోడకాకరకాయలు తీసుకున్నాను. ఈ బోడకాకరకాయల్ని అన్ని కూరగాయల్లాగా మామూలుగా కడిగితే సరిపోదండి. వీటిని ఈ విధంగా నీళ్ళలో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టాలి. అందుకని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని ఈ బోడకాకరకాయల్ని కడిగి తీసుకోవాలి. వీటికి ముళ్ళలాగా ఉంటాయి కదా, ఇందులో డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మామూలుగా కడిగితే ఆ డస్ట్ అనేది బయటికి పోదు. అందుకని ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో బోడకాకరకాయలను నానబెట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా నానిన తర్వాత శుభ్రం చేశారంటే ఈ బోడకాకరకాయల పైన ముళ్ళలాగా ఉంటాయి కదా, వీటిలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మంచిగా అన్నీ ఇలా చేయితో రాకుతూ కడిగి తీసుకోవాలి. అంటే చాలామందికి ఈ విధంగా కడగడం తెలిసే ఉంటుంది, కానీ చిన్నపిల్లలకు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్లకు, హాస్టల్లో ఉండి వండుకొని తినే వాళ్ళకు తెలియదు కదండి. అందుకని చూపిస్తూ ఉన్నాను. చూడండి, డస్ట్ అంతా ఎలా వచ్చిందో నీళ్ళల్లో మీకు తెలుస్తుంది కదా. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఈ డస్ట్ అంతా మనం ఇలా కడగకపోతే కడుపులోకి పోతుందండి, ఆరోగ్యం పాడైపోతుంది. అందుకని ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్ వాటర్తో కడిగి తీసుకోండి. చూసారా ఎంత శుభ్రపడిపోయినాయో బొడకాకరకాయలు. ఇలా నీట్గా కావాలి. ఇప్పుడు వీటిని మీకు ఇష్టమైనట్టుగా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చక్రాల్లా కట్ చేసి తీసుకుంటున్నాను. ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కట్ చేస్తే బాగుంటుందని ఇలా కట్ చేసి తీసుకుంటున్నానండి. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఈ విధంగా గింజలు ఎక్కువగా ఉన్న బుడకాకరకాయలు తీసుకుంటే ఫ్రై చేసిన తర్వాత చాలా బాగుంటాయి, కరకరమంటూ గింజలు. బుడకాకరకాయల గింజలు కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పండిపోయినాయి, ముదిరిపోయినాయి కూడా చాలా బాగుంటాయండి ఫ్రై చేసుకున్న తర్వాత. ఇలా మామూలుగా మరీ మందంగా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మీకు ఒకవేళ ఇలా ముదిరినవి నచ్చినట్టయితే లేత బుడకాకరకాయలు దొరుకుతూ ఉంటాయి, అలాంటివి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక మందంగా ఉన్న మూకుడు పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడిగా అయిన తర్వాత తాలింపు గింజలు, అదే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నిటిని మంచిగా వేగనివ్వాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, ఇలా మీడియంగా వేగితే సరిపోతుంది. తర్వాత ఈ బుడకాకరకాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ముందుగానే ఉప్పు ఏమి వేయొద్దండి, చివరిలో ఉప్పు వేసుకోవాలి. ముందుగా వేస్తే నీరు ఊరి బుడకాకరకాయ అనేది చక్కగా ఫ్రై కాదు. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఫ్లేమ్ మాత్రం లోలో ఉండాలి, హైలో పెట్టొద్దు.
చూసారా, ఈ విధంగా వేగాలి. 10 నిమిషాల టైం పడుతుందండి వేగడానికి. లో ఫ్లేమ్లో వేయించుకుంటాం కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. ఈ బోడకాకరకాయ ముక్కలు అనేటివి మెత్తగా ఉడకాలి, ఫ్రై కావాలి. మరీ డీప్ ఫ్రై లాగా కావండి, మనం నూనె అనేది ఎక్కువగా వేసుకోలేదు కదా, ఇలా మెత్తగానే ఫ్రై అవుతాయి. డీప్ ఫ్రై కావాలంటే మీరు నూనె అనేది ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని ముక్కలకంతా ఉప్పు మంచిగా పట్టేలా కలుపుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత కొంచెం ముక్కలు అనేటివి ఇంకా దగ్గరకు వచ్చినట్టుగా అవుతాయి. ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా దగ్గరకు వచ్చినట్టుగా అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వేయించిన ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి వేసి తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఎక్కువసేపు కలపొద్దండి కర్రీని, అంటే స్టవ్ పై ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోయినట్టుగా అయి ఘాటు వస్తుంది. అందుకని కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఇలా బౌల్లో తీసుకొని మీకు ఇష్టమైనట్టుగా సర్వ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా సీజన్లో దొరికేటివి తప్పకుండా తినాలి, పిల్లలకు కూడా తినిపించాలండి. ఇలా సింపుల్గా చేసుకునే బోడకాకరకాయ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.